పెళ్ళై పారాని ఆరకముందే మా మధ్య మనస్పర్ధాలు మొదలయ్యాయి. నేనుండగానే మరొకరిని పెళ్లి చేసుకుంది, కానీ ఎటువంటి ఆధారం లేదు అని బాధపడుతున్నాడు. అతని సమస్యకి ఎలాంటి పరిష్కారం దొరుకుతుందో వేచి చూద్దాం.
నాకు మ్యారేజ్ అయ్యి 2 years అయింది మేడం.
ఓకే.
ఓ 6 months వరకు బాగానే ఉన్నాం మేడం. దాని తర్వాత మా భార్యకి వేరే లవ్ అఫేర్ ఉందనేది నాకు తెలిసింది మేడం.
అప్పటికే 10 years back love story ఉంది. అంటే 20 years అప్పటి నుంచి లవ్ స్టోరీ.
అవును, ఇంటర్ దగ్గర నుంచి. అది తెలియడం వల్ల నేను ఈ మ్యాటర్ పెద్ద మనుషుల సమక్షంలో పెట్టాను. వాళ్ళు ఒకసారి సరే ఏదో తప్పు అయిపోయింది, ఒక ఛాన్స్ ఇవ్వండి అన్నారు. సరే అని చెప్పి ఒక ఛాన్స్ ఇచ్చాను మేడం.
పెళ్లికి ముందు మాట్లాడుకున్నారా ఇద్దరు? అంటే జస్ట్ క్యాజువల్ గా ఏమైనా మాట్లాడుకోవటం కానీ, నీకేమైనా గతం ఉందా, నీకేమైనా గతం ఉందా, ఇలా ఏదో అడుగుతారు కదా,
లేదు లేదు లేదు, మేము లేదు సార్, నేను ఎప్పుడు అడగలేదు సార్, నేను ఆ పాయింట్స్ అడగలేదు.
ఎలా బయటపడింది?
నా ఫోన్లో ఆటో కాల్ రికార్డు ఉంది సార్. రూమ్లో ఉన్నప్పుడు బాగా మాట్లాడుతుంటుంది, నేను మా రూమ్లోకి వెళ్ళినప్పుడు మాటలు హైడ్ చేయడము, ఇది గమనించి నేను కాల్ రికార్డ్స్ ఓపెన్ చేయడం వల్ల ఇవి నాకు బయటపడ్డాయి. ఈమెకు తమ్ముడు ఉన్నారు సార్. ఆ తమ్ముడికి డబ్బు అవసరమైనప్పుడల్లా ఈ అమ్మాయికి ఫోన్ చేసి ఆ అమ్మాయి లవర్తో డబ్బులు ఇప్పించమని అడిగేవాడు సార్. అట్ ఏ టైము ఈ అమ్మాయి ఆ లవ్ అఫేర్ని అడ్డం పెట్టుకొని అతని ద్వారా డబ్బులు తీసుకొని తమ్మునికి ఇచ్చేది సార్.
అడిగారా మీరు?
మేడం అది తెలిసిన తర్వాత అడిగాను. కాకపోతే అప్పుడు నాతో ఏమి చెప్పి దాటేసిందంటే, మాది అతను వన్ సైడ్ లవ్ చేస్తున్నాడు, నేను బోత్ సైడ్ నేను చేయలేదు, అతను చేశాడు.
10 years బట్టి అదేనంట స్టోరీ.
అమ్మాయి అలా చెప్పడం సార్.
మీ కాల్ రికార్డ్స్లో కూడా వన్ సైడెడ్గానే అనిపించిందా మీకు? ఈ అమ్మాయి సైడ్ నుంచి ఏమి
సార్ ఇది దీంట్లో ఇంకొకటి ఏమంటే సార్, ఆ అమ్మాయి అబ్బాయితో మాట్లాడిన కాల్ రికార్డ్స్ డిలీట్ చేస్తుంది. ఆ అబ్బాయితో తన తమ్మునితో మాట్లాడిన కాల్ రికార్డ్స్ నా దాంట్లో సేవ్ అయినాయి.
ఆ అమ్మాయి దగ్గర ఫోన్ లేదా?
లేదు మేడం, పర్సనల్ ఫోన్ లేదు, నా ఫోన్లోనే మాట్లాడుతాను
మీ ఫోనే వాడు.
మీకు డిలీట్ చేసిందని ఎలా తెలిసింది?
సార్. యాక్చువల్గా నేను ఇదే ఈ మాటలు డౌట్ సార్. ఈ తను నేను రూమ్లోకి రాగానే మాటలు చేంజ్ చేయడము, ఇలా నాకు ఇష్టం లేని పెళ్లి చేసినారు, నేను అతన్ని చేసుకుంటే బాగుండు, నా లైఫ్ హ్యాపీగా ఉండు అని చెప్పి రెండోసారి గొడవ అయినప్పుడు వెళ్ళిపోయి దాని తర్వాత నా మీద దిశ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేశారు.
వాడికి కూడా పోలీస్ స్టేషన్లో నీ దగ్గర డైవర్స్ అవ్వలేదని తెలిసినా కూడా చట్టపట్లు చెయ్యి చెయ్యి పట్టుకుని వెళ్ళిపోయి నెక్స్ట్ వాయిదాకి మేము ఇద్దరం జంటగానే కోర్టుకు వస్తామని చెప్పి వెళ్ళిపోయారంట. అంటే ఆ అమ్మాయి ఉద్దేశం నిజంగా వెళ్ళిపోవాలనేటటువంటి ఆ పెద్ద ఉద్దేశం ఆ అమ్మాయికి ఎందుకు కలిగింది?
అన్నెసరీ డెసిషన్స్, లైఫ్ అడ్డంగా స్పాయిల్ అయింది మీది. మీకు అర్థమే కావట్లా. 37 ఏళ్ల అబ్బాయి కుటుంబ సమస్యల కోసం ఫ్రెష్గా ఉన్నాడంటే నమ్ముతామేమో. నీ దగ్గరికి వచ్చినాక ఎలా ఉంది కర్మ, ఆ స్టేజ్కి దిగిపోయాం. ఫోనే లేని వాళ్ళని మేము ఇంతవరకు చూడాల.
ఈ కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ హైకోర్టు అడ్వకేట్ రమ్యాకుల గారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
ప్రముఖ సైకియాట్రిస్ట్ డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి గారు. నమస్తే సార్.
నమస్తే మేడం.
ప్లీజ్ కూర్చోండి.
Thank you.
కూర్చోండి సార్.
Madam.
Madam, ఆయనకు వచ్చినటువంటి సమస్య ఏంటో అడిగి తెలుసుకుందాం రండి. నమస్తే అమ్మా, కూర్చోండి. మీతో పాటు వచ్చిన వాళ్ళు ఎవరో చెప్తారా?
మా సిస్టర్ మేడం.
మీ సిస్టర్. ఓకే ఓకే, చెప్పండి, ఇక్కడి వరకు రావడానికి కారణం ఏంటి?
మేడం సమస్య అయితే నాదే మేడం. నాకు మ్యారేజ్ అయ్యి 2 years అయింది madam.
Okay, love marriage arrange?
మళ్ళీ అరేంజ్ మ్యారేజ్.
ఓకే.
ఓ 6 months వరకు బాగానే ఉన్నాం మేడం. దాని తర్వాత మా భార్యకి వేరే లవ్ అఫేర్ ఉందనేది నాకు తెలిసింది మేడం.
ఓ ఓకే.
మా మ్యారేజ్కి ముందే 10 years love affair ఉంది.
మీ వయసు ఎంత? మీ పెళ్ళైన టైంకి?
మేడం నా ఏజ్ వచ్చి ఇప్పుడు 37 మేడం.
37. Okay okay.
పెళ్ళి అయ్యే టైంకి మీ ఏజ్ ఎంత, ఆవిడ ఏజ్ ఎంత?
నా ఏజ్ 35 సార్.
ఆవిడది
ఆవిడది 30 సార్.
30 years. అప్పటికే 10 years back love story ఉంది. అంటే 20 years అప్పటి నుంచి లవ్ స్టోరీ.
అవును, ఇంటర్ దగ్గర నుంచి.
ఓకే.
అది తెలియడం వల్ల నేను ఈ మ్యాటర్ పెద్ద మనుషుల సమక్షంలో పెట్టాను.
ఓకే.
వాళ్ళు ఒకసారి సరే ఏదో తప్పు అయిపోయింది, ఒక ఛాన్స్ ఇవ్వండి అన్నారు. సరే అని చెప్పి ఒక ఛాన్స్ ఇచ్చాను మేడం. ఇచ్చిన తర్వాత కూడా మళ్ళీ అవును మేడం, మ్యారేజ్ అయ్యి 2 years మేడం.
మీకు మ్యారేజ్ అయ్యి 2 years? 37 అన్నారు ఇప్పుడు.
అవును మేడం.
అంటే 35 years అంటే లేట్ మ్యారేజ్ కదా, ఎందుకు?
అవును, లేట్ Marriage madam.
ఎందుకని?
మేడం మేము యాక్చువల్గా మాది సొంతూరు వేరే ఊరు మేడం.
రీజన్ ఏమైనా ఉందా?
నేను ఇంకొక దగ్గరికి వచ్చి సెటిల్ అయ్యాను. మేము అక్కడికి వచ్చినప్పుడు మా దగ్గర ఏం లేదు మేడం. నేను సెటిల్ అయ్యి నుంచి మ్యారేజ్ చేసుకుందాము అనడం వల్ల కొద్దిగా లేట్ అయింది మేడం.
ఏం పని చేస్తారు మీరు?
మేము వీవర్స్ మేడం.
మీరు ఎంతమంది సిస్టర్స్?
మేము ఇద్దరే మేడం.
మీరిద్దరేనా?
మా అమ్మ నాన్నకి అలా ఛాన్స్ ఇచ్చాను మేడం.
మీకు మ్యారేజ్ అయిపోయిందా మేడం?
దాని తర్వాత కూడా 2 months బాగానే ఉన్నది.
ఎన్ని సంబంధాలు చూసిన తర్వాత ఈ సంబంధం వచ్చిందన్న మీకు? అంటే ఇది డైరెక్ట్లీ ఫస్ట్ సంబంధమా?
లేదు సార్, నేను చాలా సంబంధాలు చూశాను. కాకపోతే ఈ అమ్మాయి కొద్దిగా బీదింటి అమ్మాయి. సో ఇలాంటి వాళ్ళ ఇంట్లో ఇలాంటి అమ్మాయిని చేసుకోవడం వల్ల మనకు కూడా అనుకూలంగా ఉంటారు అని నేను అలా
సర్దుకుంటుంది ఇంట్లో మీ కష్ట సుఖాల్లో ఉంటుందని.
అనుకూలంగా ఉంటుందని నేను చేసుకోవడం మేడం. దాని తర్వాత
అంటే పేదరికం వాళ్ళది బాగా బీదింటమ్మాయి.
పేదరికం సార్.
ఆ అమ్మాయి కూడా 30 years వచ్చినాయి, ఎందుకు అంత లేటు? ఫైనాన్షియల్ గా వీక్ అయినా వీడే వేరే ఏమన్నా రీజనా?
ఫైనాన్షియల్గా వీక్ మేడం. దాంట్లో వీళ్ళ లవ్ అఫేర్ జరుగుతుండడం వల్ల అది నాకు తర్వాత తర్వాత తెలిసింది మేడం.
అసలు ఆ అబ్బాయినే చేసుకోవచ్చుగా, 10 ఏళ్ళు తిరిగిందంటే వేరే వాళ్ళ గొంతు కోయడం ఎందుకు వీళ్ళు?
అది వాళ్ళు ఎందుకు చేశారో తెలియదు మేడం. ఇది నా దగ్గరకు వచ్చిన తర్వాత కూడా ఎఫ్ఐఆర్ కంటిన్యూ జరుగుతుంది మేడం.
ఓకే.
పెళ్లికి ముందు మాట్లాడుకున్నారా ఇద్దరుని? అంటే జస్ట్ క్యాజువల్ గా ఏమైనా మాట్లాడుకోవటం నీకేమైనా గతం ఉందా, నీకేమైనా గతం ఉందా, ఇలా ఏదో అడుగుతారు కదా.
లేదు, లేదు. మేము లేదు సార్. నేను ఎప్పుడు అడగలేదు సార్, నేను ఆ పాయింట్స్ అడగలేదు. మా మధ్య లేదు సార్, నేను ఎప్పుడు అడగలేదు.
పెళ్ళైన తర్వాత అడిగారా? అడగలేదు.
నాకు ఎప్పుడైతే ఇది బయటపడిందో సార్?
ఎలా తెలిసింది మీకు? ఎలా బయటపడింది
అది నా ఫోన్లో ఆటో కాల్ రికార్డు ఉంది సార్. నేను బిజినెస్ పర్పస్ మీద ఆటో కాల్ రికార్డ్ పెట్టాను.
ఓకే.
తిను రూమ్లో ఉన్నప్పుడు బాగా మాట్లాడుతుంటుంది, నేను మా రూమ్లోకి వెళ్ళినప్పుడు మాటలు హైడ్ చేయడము, ఇది గమనించి నేను కాల్ రికార్డ్స్ ఓపెన్ చేయడం వల్ల ఇవి నాకు బయటపడ్డాయి సార్.
ఏమున్నాయి కాల్ రికార్డ్స్ లో? ఎవరు వాడు?
ఈమెకు తమ్ముడు ఉన్నారు సార్. ఆ తమ్ముడికి డబ్బు అవసరమైనప్పుడల్లా ఈ అమ్మాయికి ఫోన్ చేసి ఆ అమ్మాయి లవర్తో డబ్బులు ఇప్పించమని అడిగేవాడు సార్. అట్ ఏ టైము ఈ అమ్మాయి ఆ లవ్ అఫేర్ని అడ్డం పెట్టుకొని అతని ద్వారా డబ్బులు తీసుకొని తమ్మునికి ఇచ్చేది సార్.
సో డబ్బులు కాకుండా ఇంకేం విషయాలు బయటపడినాయి?
వాళ్ళ
మనం ఇంతకాలం బట్టి ప్రేమించుకున్నాం, నువ్వు నేను వదిలి ఉండలేకపోతున్నా, ఇలాంటివి ఏమైనా ఉన్నాయని అడుగుతున్నా.
అలాంటివి ఏం లేదు సార్. కాకపోతే మ్యారేజ్ చేసుకుందామని అనుకున్నారు సార్. అంటే ఆ పిల్లోడు ఏదో 1 year time అడిగాడంట. ఈ అమ్మాయి ఆ 1 year wait చేయకోకుండా నన్ను చేసుకోండి సార్.
వాళ్ళ ఇంట్లో వాళ్ళు బలవంతంగా చేయించారా?
ఆహా, అలా ఏం లేదు, బలవంతంగా ఏం చేయలేదు.
ఇన్నేళ్ళు వెయిట్ చేసినామే, 1 year wait చేయడానికి
అది ఎందుకు
ఫైనాన్షియల్ గా వీక్ ఉన్నారు మేడం.
కానీ వీళ్ళు అడిగినప్పుడల్లా డబ్బులు ఇస్తున్నాడు కదా.
అంటే ఉన్నంత వరకు వాళ్ళకి-
సో ఉన్నంత వరకు అతను వాడుకుంది, ఈ మంచి సంబంధం వచ్చేసరికి షిఫ్ట్ అయిపోయిందా?
అవును, అలా షిఫ్ట్ అయింది.
ఓర్ని తెలివిగలదే.
సో 1 year waiting అనేది ఇక్కడ క్వశ్చన్ కాదు. ఆ అమ్మాయికి వాస్తవానికి ఇష్టం లేదు ఆ అబ్బాయితో చేసుకోవటం, డబ్బుల వరకు ఇష్టం కానీ అబ్బాయి ఇష్టం లేదు, అంతేనా?
సార్
అంటే పెళ్లి వరకు ఇష్టం లేదు, లవ్ వరకు ఓకే.
అవును సార్.
మీకు తెలిసి ఎంతకాలం అయింది సార్?
నాకు తెలిసి మేడం తను వచ్చిందా ఒక 6 months తర్వాత నాకు తెలిసింది మేడం.
అంటే 1.5 year అయింది మీకు తెలిసి.
మ్యారేజ్ అయినా ఒక 6 months తర్వాత నాకు తెలిసింది.
ఆ 6 months మీతో బానే ఉందా అండి తను?
బాగానే ఉంటుంది మేడం.
ఇంట్లో బాగా చూసుకోవడం, అందరితో ఎటువంటి గొడవలు లేకుండా?
బాగానే ఉంటుంది గొడవలు ఏం లేదు మేడం. కాకపోతే ఆ ఫోన్లో ఎఫ్ఐఆర్ అనేది నడుపుతూ.
అడిగారా మీరు?
మేడం అది తెలిసిన తర్వాత అడిగాను. కాకపోతే అప్పుడు నాతో ఏమి చెప్పి దాటేసిందంటే, మాది అతను వన్ సైడ్ లవ్ చేస్తున్నాడు, నేను బోత్ సైడ్ నేను చేయలేదు, అతను చేశాడు.
10 years బట్టి అదేనంట స్టోరీ.
అమ్మాయి అలా చెప్పడం సార్. సో సరే అని చెప్పేసి నేను ఇది పెద్ద మనుషుల సమక్షానికి తీసుకుపోవడము, ఇది డబ్బులు మ్యాటర్ ఇలా జరుగుతుందని.
మీ కాల్ రికార్డ్స్ లో కూడా వన్ సైడెడ్ గానే అనిపించిందా మీకు ఈ అమ్మాయి సైడ్ నుంచి?
సార్ ఇది దీంట్లో ఇంకొకటి ఏమంటే సార్, ఆ అమ్మాయి అబ్బాయితో మాట్లాడిన కాల్ రికార్డ్స్ డిలీట్ చేస్తుంది. ఆ అబ్బాయితో తన తమ్మునితో మాట్లాడిన కాల్ రికార్డ్స్ నా దాంట్లో సేవ్ అయినాయి. అంటే ఇప్పుడు తమ్మునితో మాట్లాడిన నంబర్ నా దగ్గర ఉన్నా ఇబ్బంది లేదు. సో ఇది అన్నోన్ నంబర్ నాకు తెలుస్తుందని చెప్పేసి ఆ అబ్బాయితో మాట్లాడిన కాల్ డేటాని డిలీట్ చేసి.
ఆ అమ్మాయి దగ్గర ఫోన్ లేదా?
లేదు మేడం, పర్సనల్ ఫోన్ లేదు, నా ఫోన్లోనే మాట్లాడుతాను.
ఫోనే
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.